జై శ్రీమన్నారాయణ. యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కామెంట్స్కి మనం చూసి చెప్పాలని చెప్పి తప్పనిసరిగా పెడుతున్నాము. ఇటీవల ఒకళ్ళు కామెంట్ చేశారు, రమణ గారు, ఆ కామెంట్ మీరు గమనించండి. 45 x 50 స్థలానికి లిఫ్ట్ ఎక్కడ పెట్టాలి? చాలా సింపుల్గా టేక్ it ఈజీగా చేసేస్తున్నారు. దానికి ముందు మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ 45 x 55 స్థలం అనేది, 50 స్థలం అనేది ఎన్ని డిగ్రీస్లో ఉంది, దానికి రోడ్డు ఎటువైపు వచ్చింది, అది యజమానులకు ఎంత మటుకు వర్తిస్తుంది అక్కడ గృహం కడితే, అట్లనే అక్కడ కట్టేటువంటి గృహానికి పెట్టే సింహద్వారం వల్ల యజమానికి భద్రత ఉంటుందా లేదా, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందా లేదా, ఆ తర్వాత అక్కడ వాళ్ళు లిఫ్ట్ పెట్టేటువంటి పొజిషను అక్కడ ఉండే రోడ్డు ప్రకారంగా వాళ్ళు నివసించే సింహద్వారం ప్రకారంగా ఎటువైపు తీసుకుంటే మంచిది, ఇవన్నీ మొత్తం అన్నీ కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. అదేమీ తీసుకోకుండా 45 x 50 plan ఇవ్వండి. మొన్న కూడా ఇటీవల ఒకళ్ళు కామెంట్ చేశారు, 16 x 48 ఉందండి, దానికి మాకు ప్లాన్ పంపించాలి, మీరు యూట్యూబ్లో వీడియో తీస్తారా 16 45 అన్నారు. అసలు యూట్యూబ్లో వీడియో తీస్తే పెట్టుకుంటే కానీ ఇంకా మనం ఇన్ని వీడియోలు చేయడం ఎందుకు? అట్లా కాదు, కొన్నింటికి సమాధానం చెప్పవచ్చు, కొన్నింటికి మనం ప్రత్యక్షంగా వచ్చి లైవ్ విజిట్ చేయాలి, వాళ్ళతో డిస్కస్ చేయాలి, వాళ్ళ పేర్లు నక్షత్రాలు మొత్తం అన్ని గణితంలోకి తీసుకొని మనం ప్లాన్ అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా కామెంట్ చేయడం అనేది పూర్తి అవగాహన లేకుండా చేసినట్టున్నారు వాళ్ళు. అదేవిధంగా వాళ్ళకు కూడా ఎవరికైనా చెప్తున్నాను, ఇట్లా ఏదైనా కానీ ప్లాన్ కావాలంటే తప్పకుండా మీరు సుదర్శన వాణిని సంప్రదించవచ్చు. మన కాల్ నెంబర్స్ ఉంటుంది, కాల్ నెంబర్కి ఫోన్ చేయండి. 7093334559కి ఫోన్ చేయొచ్చు, చక్కగా రెస్పాండ్ ఉంటుంది. అవసరమైన సలహాలు సూచనలు ప్లాన్ కావాలన్నా కానీ ఇస్తాం. అంతేగాని యూట్యూబ్లో కొత్త ప్లాన్ కావాలంటే మటుకు యూట్యూబ్లో సుదర్శన వాణి ద్వారా ఎటువంటి ఫలితాలు ఉండవు, వస్తుందని చెప్పి ఆశించద్దు. లైవ్లో విజిట్ చేసి కానీ లైవ్లో మాట్లాడి కానీ దాని గురించి అన్ని అవగాహన చేసుకొని ప్లాన్ ఇవ్వటం సంభవిస్తుంది. జై శ్రీమన్నారాయణ.